ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 11. మోక్షప్రదుండు శ్రీహరి. శ్లోకము 39 నుండి 46. భావము: రాజశేఖర, పై చెప్పిన వాటినన్నింటినీ కోరినా కోరకపోయినా తత్వం తెలిసినవాడు మోక్షం మాత్రం తప్పక కోరుతాడు. హృదయంలో పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి భజిస్తాడు. పృథ్వీపతి, ఇలాంటి భౌతికమైన కోరికలతో ఇంద్రుడు మొదలైన వారిని సేవించినట్లే పద్మనేత్రుడైన విష్ణుని భజిస్తే నిర్మలమైన జ్ఞానము, వైరాగ్యము, మోక్షము సిద్ధిస్తాయి. పలు మాటలెందుకు? ఆ లక్ష్మీనాథుని కథా ప్రసంగాలనే నదీ తరంగాలలో ఓలలాడటం కంటే అదృష్టమేముంటుంది? శ్రీహరి కథలు ఎవరికైనా చెవుల పండుగ చేయకుండా ఉంటాయా? ఇలా పరీక్షిన్ మహారాజుకు శుకయోగి చెప్పాడని సూతుడు పలుకగా విని శౌనకుడు సూతునితో ఈ విధంగా అన్నాడు. శుకబ్రహ్మ ఈ విధంగా చెప్పిన మాటలు శ్రద్ధగా విన్న పరీక్షిత్తు శ్రేయోభిలాషి అయి ఆతృతతో ఏమని ప్రశ్నించాడో వివరించవయ్యా సూత. చెవులూరించే మనోజ్ఞమైన నీ మాటలు వింటుంటే ఇంకా ఎలాంటి మంచి మంచి హరికథలు చెబుతాడో అని మా మనస్సులో ఉబలాటం పెల్లుబుకుతున్నది. శౌనకుని ఈ పలుకులు వినిన సూత మహర్షి ఇలా చెప్పాడు. మునులారా, ఆ పరీక్షిన్ మహారాజు బాల్యంలో తూలిపడే జూలుపాల జుట్టుతో తోటి బాలురతో ఆడుకుండే రోజుల్లో కూడా శ్రద్ధతో శ్రీహరి పాదాలను అర్చించేవాడు. అట్టి భాగవత శ్రేష్ఠుడైన పరీక్షిత్తుతో వాసుదేవ భక్తుడైన శుకముని ఇలా చెప్పాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.